అవ్వా, నువ్వు ఏం మాట్లాడినా వింటారు, కొంచెం ముందుకు రా.
మీ అందరికీ నమస్కారము. మా వాళ్ళు అనిలు, శివ, శ్రీకాంత్ వీళ్ళంతా కష్టపడ్డారు. ఈ కష్టం చూసి ఇట్టు కావాలా సినిమా జీపాయిలా ఉసుకే ఉడికిచ్చుడే. ఏ నువ్వు మాట్లాడు.
నేను చెప్తాను. ఫస్ట్ గంగవ్వ, నన్ను ఎందుకు పెట్టుకోలే ఎక్కువ సిరీస్లా? ఇదే క్వశ్చన్ వచ్చి గంగవ్వకు కామియో రోల్ ఇచ్చిన ఒక గెస్ట్ రోల్ ఒకటి ఎందుకు ఎందుకు ఇచ్చిన చెప్పట్లా?
ఎందుకు ఇచ్చినావు మరి అట్లా నాకు?
నీ చెప్పు, నీకు తెలియదా?
నాకు తెలియదు.
ఇంటికి వెనక పొట్టు పొట్టు తిట్టుకున్నావు కావచ్చు కదా, తెలుసు.
తిట్టినా నేను ఇన్నిట్లలో చేస్తే నన్ను ఒక్కరోజు ఒక సెకండే పెట్టినావు, తిట్టినా పట్టు పట్టు తిట్టినా. వేరేటోళ్ళు పెట్టుకుంటావు, నా దగ్గరకు వచ్చి నన్ను వదిలేసినావు.
యాక్చువల్గా విషయం ఏంటంటే my village షోలో మన వీడియోలు చూసి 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 వాళ్ళందరూ బోరు కొడుతుంది కావచ్చు.
బోరు కొడుతుంది వాళ్ళకు. గంగవ్వ ఎటు అయింది ఏమైందని నన్ను బాగా అది చేస్తుర్రు.
అట్లా తిట్టుకోకుండానే ఒక గెస్ట్ రోల్ పెట్టినాం.
గంగవ్వ దేవత అప్పుడప్పుడు చ- కనబడిపోవాలనే, రెగ్యులర్ కనబడద్దు, అట్లా వచ్చిపోవాలి.
ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పినా ఇంటికి పోయి అయితే తిట్టుకుంటుంది ఖచ్చితంగా.
మరి నన్ను ఒక రెండు రోజులు మూడు రోజులు పెట్టలేదు, ఒక్క సెకండే పెట్టిండు. అయ్యా అవ్వలాల
అరే ఉంటుంది ఉంటుంది నీదే.
ఒ- ఒక ఎపిసోడ్ అంతా నీదే. మనము అను మేడం రిక్వెస్ట్ చేద్దాం, మళ్ళీ మన ఇద్దరి పేరుతో ఇంకొక సిరీస్ రాపించుకుందామని.
ఉందాం మరి చేస్తాం. ఇది ఇట్టు కావాలి మంచిగా.
Yes, thank you.
Thank you Gangavva. Next I invite our heroine Varshini Reddy.